హలో ఫ్రెండ్స్, nikhil maliyakal ప్రస్తుతం అయితే ఆహాలో ప్రసారం అవుతున్న వేరే లెవెల్ ఆఫీస్ వెబ్ సిరీస్లో అయితే చాలా బిజీగా ఉన్నాడు. అయితే దానికి సంబంధించిన లేటెస్ట్ ప్రోమో కూడా రిలీజ్ చేశారు. అందులో నిఖిల్ లుక్స్ అయితే సూపర్గా ఉన్నాయంటూ ఇంకా కామెంట్స్ అయితే పెడుతున్నారు. అయితే ఇటీవల నిఖిల్ వాళ్ళ నాన్న అయితే కన్నడలో ఒక ఇంటర్వ్యూ అయితే ఇవ్వడం జరిగిందంట. ఆ ఇంటర్వ్యూలో నిఖిల్ వాళ్ళ నాన్న కావ్య నిఖిల్లపై అయితే సంచలన వ్యాఖ్యలు చేశాడు పుకార్లు అయితే వినిపిస్తున్నాయి. మరి ఈ వార్తల్లో నిజమెంతో తెలియదు కానీ నిఖిల్ వాళ్ళ నాన్న అయితే నిఖిల్ కావ్యాల గురించి చాలా బాధపడుతున్నాడంట. నిఖిల్ ఎప్పట్లాగా అయితే లేడు. అప్పుడు చాలా హుషారుగా ఉండేవాడు, చాలా జోవియల్గా ఉండేవాడు. కానీ ఇప్పుడు ఏదో పోగొట్టుకున్నట్టుగా ఉన్నాడు. అలాగే షూటింగ్కి వెళ్తున్నామా ఇంటికి వస్తున్నామా అంతే అన్నట్టు ఉన్నాడు. కానీ చాలా డల్గా అయితే ఉన్నాడు. కెమెరా ముందు చూసిందంతా మీరు అబద్ధం, అందులో నవ్వుతున్నాడేమో కానీ కెమెరా వెనక మేము చూస్తున్నాం కనుక తను ఎంత బాధపడుతున్నాడో మాకైతే తెలుసు. అసలు బిగ్ బాస్ విన్నర్ అయినా ఎవరైనా సరే సీరియల్లో నటించడానికి ఒప్పుకుంటారా స్టార్టింగ్ స్టార్టింగ్లో? కానీ నిఖిల్ ఆ సీరియల్లో నటించడానికి గల ఒకే ఒక కారణం కావ్య గురించి ఆ సీరియల్లోకి అయితే వెళ్ళాడంటూ వాళ్ళ నాన్న అయితే చెప్పడం జరిగిందంట. అలాగే గోరింటాకు సీరియల్ నిఖిల్ కావ్య చేస్తున్నప్పుడు అందులో నిఖిల్ అయితే కోమాలోకి వెళ్ళిపోయి చావు బతుకులో ఉన్నట్టు ఒక సీన్లో అయితే నటించగా ఇంకా కావ్య అయితే చాలా ఎమోషనల్ అయిపోయి నువ్వు ఇంకొకసారి ఇలాంటి సీన్స్కి అయితే ఓకే చెప్పకు, లేకపోతే ఇలాంటి క్యారెక్టర్ అస్సలు చెయ్యకు అంటూ కావ్య అయితే చాలా ఎమోషనల్ అయిపోయిందంట. ఆ అమ్మాయికి కూడా నిఖిల్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఇద్దరూ కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మా ఇంటికి కూడా వచ్చి వ్లాగ్స్ అయితే చేశారు. తను మాతో కూడా చాలా క్లోజ్గా ఉండేది. వాళ్ళిద్దరి మధ్య ఏమైందో అనేది మాకు కూడా ఇప్పటి వరకు తెలియదు. కానీ వాళ్ళిద్దరూ అయితే కలవాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇద్దరు కలిసినప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నారో మేము మా కళ్ళారా చూసాము అంటూ వాళ్ళ నాన్న అయితే ఆ ఇంటర్వ్యూలో ఎమోషనల్ అయిపోయాడంటూ వార్త అయితే ఇప్పుడు నెట్టింట వైరల్గా మారిపోయింది. మరి ఈ ఇంటర్వ్యూ అనేది నిజమో అబద్ధమో తెలియదు కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే ఈ వార్త హల్చల్ చేస్తుంది. ఇది నిజమైతే బాగున్ను అనేసి ఇంకా ఫ్యాన్స్.